నమస్కారం, నా పేరు మాల నరసింహులు, చెంచు గిరిజన అనుభవ వైద్యుని, తరతరాల పెద్దల నుండి నేర్చుకున్న వైద్యం. ఇప్పుడు ఒక చిట్కా చెప్తున్నాను. ఏం చిట్కా చెప్తున్నాను అంటే, చాలా మంది మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ చిన్నగా ఉన్నప్పుడు ముద్దుగా తొమ్మిదేళ్ళు ఎనిమిదేళ్ళు ఉన్నప్పుడు మాకు నీట్గా మంచిగా ఉంటుంది, నిగనిగలాడుతుంటది. అమ్మ చూసినా నాయన చూసినా నా పిల్లల్ని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంటుంది, ముద్దు పెట్టుకుంటాం. సంవత్సరం పిల్లలు ఉంటే ఎనిమిదేళ్ళ వరకు మకం బాగుంటుంది. ఆడపిల్ల కానీ మొగోళ్ళకి కానీ తల్లిదండ్రులు ముద్దు పెట్టుకొని చక్కగా చేతితో ముట్టుకొని ఇటుకలు ఇడుచుకుంటారు. ఎందుకంటే అంత అందంగా ఉంటారు పిల్లలు కాబట్టి. పెద్దగా అయినాక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు వచ్చిన తర్వాత ముఖం మీద ముట్టంగులు వస్తాయి, చిన్న చిన్న మచ్చలు వస్తాయి. మనం ఆ బ్యూటీ పార్లర్ పోయి ఈ బ్యూటీ పార్లర్ పోయి ఆ చేత గిల్లి ఈ చేత గిల్లి ఆ మందు మూసుకొని ఈ మందు మూసుకొని చిన్నదాన్ని పెద్దగా చేసుకుంటాం. పెద్దగా చేసుకొని డాక్టర్ల కాడికి పోయి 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 బ్యూటీ పార్లర్ పోయి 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 ఇంకా ఏషం కొడుతూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం, కొడుతూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. అట్ట కాకుండా మన పూర్వీకుల కాలంలో మన పెద్దలు ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయి, ఈ నాగరిక కాలం వచ్చింది కాబట్టి అన్ని వచ్చినాయి, అన్ని చేస్తున్నారు. కాబట్టి మన పూర్వీకుల కాలంలో మన పెద్దలు ఏం వాడేవాళ్ళంటే ఆ చిట్కా చెప్తానండి. ఒకటి తంగడు పూత, తంగడు పూత, ఆ తర్వాత వచ్చేసి గురువిని చెట్టు, పిచ్చి కుసుమ, ఈ మూడు రకాల చెట్లు తీసుకొని చల్లని నీడగా ఆరబెట్టి చూర్ణం తయారు చేసుకోవచ్చు. లేదంటే పచ్చి మూలిక దొరికితే పేస్ట్ తయారు చేసుకోవచ్చు. దీన్ని మనం ఏం చేయాలంటే శుభ్రంగా మక్క మీద గుల్లలుండని, మచ్చలుండని, మంగుండని, సుండుండని, తెల్లబొల్లుండని, పంగస్ ఉండని, ఈ నాలుగు రకాలకు పేస్ట్ దొరుకుతుంది మా కాడ. ఆ పేస్ట్ తీసుకొని మనం పని లేనప్పుడు, ఫ్రీగా ఉన్నప్పుడు, ఇంట్లో వంట పనులు చేసుకొని అన్ని పనులు చేసుకొని ఫ్రీగా ఉన్నప్పుడు ఆ పేస్ట్ పూసుకొని ఒక గంట కూర్చొని మక్కం కడుక్కుంటే నీట్గా తయారైపోతుంది. అట్లా మనకు ఒక నెలలో రెండు నెలలు మూడు నెలలు వాడుకుంటే శుభ్రంగా మీకు ఒక యాభై ఏళ్ళ వయసు వచ్చే వరకు మక్క మీద కాంతి తగ్గదు, మచ్చలు రావు, గుల్లలు కాదు, చుండు రాదు. ఇవన్నీ ఎందుకు వస్తాయంటే మన శరీరంలో వయసును బట్టి ఎక్కువ కాఫీలు, టీలు, ఏడి వస్తువులు తీసుకొని కరెక్ట్గా నిద్ర లేక టెన్షన్ తోటి, మనిషికి నిద్ర అవసరము, టెన్షన్ లేకుండా మంచిగా ఉండాలి. మనకు దేవుడు ఆశ ఎంతో పెట్టాడు. ఆశతోటి ఒక్కొక్కరు టయానికి ముఖం కడుక్కోరు. మగపిల్లలు పని మీద పని మీద ఉంటారు, పొద్దున సాయంత్రం రెండు పూట్ల ముఖం కడుక్కోవాలా. పూర్వీకుల కాలంలో పెద్దలు పక్కన అంగడి వేసి కూడా కాలు కడుక్కోరాలైనా కాలు ముఖం కడుక్కోరాలైనా లోపలికైనా వాళ్ళు పూర్వీకులు. ఎందుకంటే ఆ డస్ట్ ఉండొచ్చు, ఆ జిట్టు ఉండొచ్చు, ఆ గాలి ఉండొచ్చు, అది ఏదైనా ఉండొచ్చు. పూర్వీకుల కాలం నాడు ఒక కుక్క విత్తినా, ఒక మంచి విత్తినా, ఒక పసరం విత్తినా దూరం ఉండబ్బా అంటున్నారు, దూరంగా తిరిగేవాళ్ళు. ఇప్పుడు ఏముంది, పోత పోతనే ఏ గాలి దొరుకుతుందో, ఏ మోటారు, అన్ని మోటార్లు పోగని అన్ని కలితం, గాలి మొత్తం కలితం అయిపోయింది. ఎందుకంటే అందరి సైకిల్ మోటార్లు, బస్సులు, యంత్రాలు, ఫ్యాక్టరీలు అంతా గాలిలోనే వస్తుంది. ఆ గాలి మళ్ళీ మనుషులకు వస్తుంది. ఆ గాలి మనుషులకు వచ్చి మనకు చర్మ వ్యాధులు ఎక్కువైపోతున్నాయి. మక్క మీద మచ్చలు, మంగు, పులిపీర్లు, రకరకాల వ్యాధులు వస్తున్నాయి మకానికి. దానికి రకరకాల మనం వాడుతున్నాం, రకరకాల సబ్బులు వాడుతున్నాం, రకరకాల పౌడర్లు వాడుతున్నాం, రకరకాల కెమికల్ వాడుతున్నాం. పూర్వీకుల కాలంలో ముఖం కడగడానికి ఏం వాడేవాళ్ళంటే సున్నిపిండి, పసుపు, లవంగాలు, యాలిక్కలు, కస్తూరి పసుపు ఇవన్నీ వేసుకొని పౌడర్ తయారు చేసుకొని ఆ పౌడర్ బాగా నానబెట్టి మకానికి వేసి బాగా తిక్కి కడుక్కునేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ లేవు. సోపులు, మంచి మంచి సోపులు, మంచి మంచి రకాలు వచ్చినాయి కాబట్టి వచ్చినాయి వాడతారు. వాడుకున్నప్పుడు బాగుంటది, బాగుంటారు. వాడకుంటే మళ్ళీ వస్తుంది. అట్లా కాకుండా ఆదివాసి గిరిజన వైద్యంలో చక్కని ఈ వైద్యం మూడు చెట్లతో వైద్యం ఉంది. ఈ మూడు చెట్లతో పేస్ట్ తయారు చేస్తాను, పౌడర్ తయారు చేస్తాను. దీన్ని మనం ఏం చేయాలంటే వేడి నీళ్ళు తీసుకొని వేడి నీళ్ళు కలుపుకొని పేస్ట్ చేసుకొని మొక్క మీద మచ్చలు, మంగు, సుండు ఏమన్నా ఉన్నా, ఎగిస్తు రోమాలు, ఆడపిల్లకైతే ఎగిస్తు మీసాలు రోమాలు వస్తుంటాయి. పూర్వకాలం నాడు ఏం చేసేవాళ్ళంటే తల్లి ఆడపిల్ల పుడితేనే ఆ మంతర్సా నుండి మాయ మూసేది, గడ్డానికి మీసాలకు ఎక్కడెక్కడ ఆడపిల్లకి ఎటుకలు వద్దని మాయ మూసేది. ఇప్పుడు ఎవరు మాయ మూస్తున్నారు? మాయ మూయడం లేదు. మాయ మూయడానికి కూడా హాస్పిటల్ కానిపోతుంది, ఆ హాస్పిటల్ని కడుగుతారు, నీళ్లు వస్తారు, ఆ మాయ మూయడానికి కూడా లేదు. బయట కానిపోతుంది కాబట్టి ఆ మాయ తీసుకొని పూసేవాళ్ళు. అందుకోసం ప్రతి వాళ్ళకి ఆడపిల్లకి మీసాలు గడ్డాలు వస్తున్నాయి. బ్యూటీ పార్లర్ పోయి పెరికించుకోవడం, మంట లేపుకోవడం, పెరికించుకోవడం, మంట లేపుకోవడం. అటువంటి మీసాలు గడ్డాలంటే కూడా దాంట్లో ఏముందంటే ఓ చిటుక మీసాలు గడ్డాలు ఆడపిల్లలకు ఉంటే జమ్మి చెట్టు ఆకు దొరుకుతుంది ఎక్కడన్నా, పచ్చి ఆకు. జమ్మి ఆకు తెచ్చుకొని మెత్తగా దంచి మీసాలు గడ్డాలను కడ పూసుకొని ఆ ఎంటికలు తూర్చే ఊడిపోయినాక ఈ పేస్ట్ పూసుకోండి. ఈ పేస్ట్ పూసుకుంటే ఆ గందులు ఊడిపోయి వెంట్రుకలు రావు. అందుకోసం ఈ చిట్కా అనేది దీంట్లో చెప్పాను. అన్ని మళ్ళీ ఒక చిట్కా చేయాల్సిన అవసరం లేకుండా జమ్మి చెట్టు ఆకుతోటి మగోళ్ళకి కానీ ఆడపిల్లలకు కానీ ఎగిస్తూ వెంట్రుకలు ఉంటే ఊడిపోతాయి. ఆ తర్వాత ఈ పేస్ట్ వాడితే మొఖం నిగనిగలు అందంగా బాగా ఫ్రెష్గా తయారవుతుంది. ఎందుకంటే ఈ వైద్యం అనేది చాలా పెద్దది. ఆదివాసి గిరిజన వాళ్ళు రాణులకు రాజులకు పూర్వీకుల కాలం నాడు అందంగా ఆరోగ్యంగా ఉండేవారు పెద్దలు. చూస్తేనే మంచి నిగనిగలాడుతున్నారు. ఇప్పుడు ఏముంది, పౌడర్ వేసుకుంటే ముఖం కనపడుతుంది, సోపు కొడితేనే ముఖం కనపడుతుంది, క్రీమ్ పూసినే ముఖం కనపడుతుంది. లేకుంటే ముసిలి దవళ్ళు, ముసిలి పెదుళ్ళు, ముసిలిగా ముఖం మీద ముడతలు వచ్చి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ పూర్వీకుల కాలం అందంగా ఉండాలని వైద్యం వాడేవాళ్ళు కాబట్టి ఈ వైద్యం నా కాడ దొరుకుతుంది. హైదరాబాద్ ఒక నంబర్ ఉంటుంది, కర్నూలు ఒక నంబర్ ఉంటుంది. ఈ వైద్యం అనేది మూడు రకాల చెట్లతోటి మొక్క మీద మచ్చలు, మంగు, చుండు లేకుండా ఆ ఎంటికలు ఊడిపోవడానికి జమ్మి చెట్టు ఆకు తెచ్చుకొని ఆడపిల్లలు, లేదు స్వామి నేను తెచ్చుకోవాలంటే నేను పౌడర్ పంపిస్తాను, ఆ పౌడర్ ముందు పూసుకొని తర్వాత ఎంటికలు ఊడిపోయిన తర్వాత ఈ పేస్ట్ పూసుకుంటే ముఖం అందంగా ఉంటుందని మరొకసారి అందరికీ వైద్యులకు, అక్కలకు, అమ్మలకు ఈ ముఖం మీద చాలా ముఖం బాగుంటుంటే మనం బాగుంటాం. మనకు మనిషి ప్రతి మనిషికి ముఖం బాగుండాలి, ఎంటికలు బాగుండాలి, నెత్తి బాగుండాలి, ముఖం బాగుండాలి. ముందు ఏముంటాం, మన పేకి బట్టలు ఎంత అవసరమో మన నెత్తికి ఎంటికలు అవసరమో మన ముఖానికి అన్ని రకాల అవసరం. మన ముఖం బాగాలేకపోతే ఎదురువారు చూడలేము, మాట్లాడలేము, మనకు మనం విరక్తి పుడుతుంది. కాబట్టి ఆయుర్వేదాన్ని మీరు ఒక నెల వాడి చూడండి, మీకు అర్థమవుతుంది. అయ్యా నేను వీడియో తీసేది ఎందుకంటే మంచి పని చేయడానికి చేస్తున్నాను, మంచికి ఉపయోగపడడానికి చేస్తున్నాను. ఏదో నాకు డబ్బులు సంపాదించుకోవాలా అబద్ధం చెప్పాలని కాదు. ఈ చెట్లతో ఈ గుణం ఉంది కాబట్టి ఈ చెట్ల చూర్ణం ఉంటుంది, పౌడర్ ఉంటుంది, క్రీమ్ ఉంటుంది, ఆ పేస్ట్ ఉంటుంది. మీకు అందరికీ దగ్గర వాళ్ళకైతే పేస్ట్ పంపిస్తాను, దూరం వాళ్ళకైతే ఆరబెట్టిన పౌడర్ పంపిస్తాను. వేడి నీళ్ళు కలుపుకొని పూసుకొని వాడుకొని చూడండి. మీ ముఖం మీద మచ్చలు, మంగు, నిగనిగలు, గుంతలు, ఏమన్నా గుంతలు ఉన్నాయా, ఏమన్నా వెంట్రుకలు ఉంటే కూడా క్లీన్గా అయిపోయి నీట్గా తయారవుతాయని అందరికీ అక్కలకు, అమ్మలకు, అన్నలకు ఆయుర్వేద వైద్యం ఉపయోగపడాలి. మన పూర్వీకుల కాలం నుండి వాడేవాళ్ళు కాబట్టి ఈ రోజు కూడా మనం వాడుకుందాం, మన పూర్వీకుల వైద్యం చేసుకుందామని మరొకసారి అందరికి చెప్తూ ఈ వైద్యాన్ని మీకు అందరికి ఉపయోగిస్తూ మీరు వాడి చూస్తే తెలుస్తుంది. ఊరికే ఏదో నేను మాటలు చెప్పినాడు, వీడియో చూసినాము దొబ్బినాం అనేది కాదు. ఏం చెట్లు చెప్పినాడు, మన పూర్వీకులు వాడేవాళ్ళ కాదా, మన పెద్దల్ని అడగండి, తెలుసుకోండి. నేను ఎక్కువ పైసలు కూడా తీసుకోను, తక్కువనే తీసుకుంటాను. ఈ మందు మీకు అందజేస్తాను. మీరు ఒక నెల మచ్చలు ఉండదు, ఒక నెల వాడి చూసి మీరు ఉపయోగించుకొని చూడండి. ఎందుకంటే ఈ వైద్యం చూడడానికి చిన్న జబ్బు, చిన్న వైద్యం మకం ఏం లేవు అట్లా అనుకుంటే పోతా అనుకుంటాం. మకం మీద గుంతలు పడినా ఇబ్బందే, గుల్లలు వచ్చినా ఇబ్బందే, ఫంగస్ వచ్చినా ఇబ్బందే, సుండు వచ్చినా ఇబ్బందే, ఈ రకరకాల వస్తున్నాయి. కాబట్టి ఇంకొక మాట చెప్తా, దీంట్లోకి చాలా మందికి ఎందుకు వస్తుంది ఈ బాధ అంటే, మనం ఎక్కువ ఎక్కువ వేడి వస్తువులు తింటే, ఎక్కువ మోషన్ రాకపోతే, వాతం ఉంటే, బాడీలో కఫం ఉంటే ఈ వ్యాధి వస్తుంది. కడుపులోకి కూడా మన కాడ మందులు ఉంటాయి. ఏం మందు అంటే అది అగ్గిముఖ చూర్ణం. అగ్గిముఖ చూర్ణం ఉంటుంది, లేకుంటే ట్యాబ్లెట్ ఉంటాయి. అగ్గిముఖ చూర్ణం అంటే ఏం నుండి తయారైందంటే అది వాము, వజ్జ, సొంటి, మోడి, పిప్పళ్ళు, పొన్నగంటి ఆకు, సునాముఖి ఆకు, ఇవన్నీ ఒక పన్నెండు రకాల మూలికలు కలుస్తాయి. ఆ పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ వేసుకుంటే మన మోషన్ పిరిగి వస్తే, కడుపు పిరిగి ఉందనుకో కొన్ని వ్యాధులు తగ్గుతాయి. ఈ లోపల మందు వేసుకోవచ్చు, ఈ పేస్ట్ పూసుకోవచ్చు. మీరు వాడిన తర్వాత స్వామి వాడినప్పుడు బాగుంటుంది, వాడకుంటే మళ్ళీ వస్తుందంటే మనం జీవితాంతం వాడాల్సిన అవసరం లేదు వ్యాధికి. ఒకటి మకం బాగైతే నాలుగు నెలలు మూడు నెలలు వాడినాక కొన్ని ఏడు వస్తువులు మనం ఏం తినకూడదు అనేది నన్ను నా ఫోన్ చేసి సహకరించుకొని ఆ వైద్యం వేడి వస్తువులు వాడకుంటే మీకు మకం నీట్గా ఉంటుందని ఈ ప్రోగ్రాం చేసి అందరికి ఉపయోగపడాలని మరొకసారి అందరికీ హైదరాబాద్ ఒక నంబరు, కర్నూలు ఒక నంబర్ ఉంటుంది. అందరికీ నమస్కారం పెట్టుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.